Salaar blockbuster effect Telugu రాజకీయాలపైన పడినట్లు కనిపిస్తోంది. ఈ సినిమా సక్సెస్ తో ప్రభాస్ రేంజ్ మారిపోయింది. బాహుబలి తర్వాత వరుస డిజాస్టర్స్ ఎదురైనా ప్రభాస్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అందరి ఆకలి తీర్చేందుకు సలార్ మూవీతో ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా సలార్ మేనియా కనిపిస్తోంది. ఇదే సమయంలో నెటిజన్లు పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేస్తున్నారు. సీఎం పదవి షేరింగ్ పై లోకేష్ కమెంట్స్ ఆధారంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ మూవీలో ప్రశాంత్ నీల్ ప్రభాస్ ని ఎలా ఉపయోగించుకున్నాడనేది సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర చర్చ సాగుతోంది. యాక్షన్ సీన్స్ లో ప్రభాస్ బాడీ, ఊరమాస్ లుక్ డైరెక్టర్ అద్భుతంగా ఎలివేట్ చేశారని ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఈ మూవీలో ప్రతి సీన్ లో ప్రభాస్ ను ఒక వీర యోధుడిగా చూపించిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కి ఇండస్ట్రీ వర్గాలు, అభిమానులు ఫిదా అవుతున్నారు. బాహుబలిలో ఒక మహారాజు ఎలా ఉంటాడో దానికి తగ్గట్టుగా చూపించారు రాజమౌళి. యుద్ధరంగంలో ఒక వీరుడు ఎలా ఉంటాడో చూపించాడు ప్రశాంత్ నీల్ అంటూ చర్చ సాగుతోంది. ఇది పొలిటికల్ టర్న్ తీసుకుంది. అందులో భాగంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. ప్రభాస్ కటౌట్ కి తగ్గట్టుగా వాడుకుంది రాజమౌళి ప్రశాంత్ నీల్. ఎన్టీఆర్ ని బాగా వాడుకుంది వివి వినాయక్ రాజమౌళి. అల్లు అర్జున్ ని సూపర్ గా వాడుకుంది త్రివిక్రమ్ సుకుమార్. ప్రిన్స్ మహేష్ బాబుని బాగా వాడుకుంది పూరి జగన్నాథ్. ఇక పవన్ కళ్యాణ్ ఒక రేంజ్ లో వాడుకుంది కేవలం మాజీ సీఎం చంద్రబాబు అంటూ ఎక్స్ లో చేసిన పోస్ట్ సర్క్యులేట్ అవుతోంది. పవన్ కళ్యాణ్ ని ఉపయోగించుకోవడంతో చంద్రబాబుతో ఏ డైరెక్టర్ పోటీ పడలేదని డైరెక్టర్ ఆర్జీవి చెప్పుకొచ్చారు. తాజాగా టీడీపీ నేత నారా లోకేష్ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పవన్ కు సీఎం పదవి ఇచ్చే ఆలోచన లేదని తేల్చి చెప్పారు. అసలు అలాంటి ప్రతిపాదనే లేదని, పవన్ సైతం చంద్రబాబు సీఎంగా ఉంటారని ఇప్పటికే స్పష్టం చేశారని చెప్పుకొచ్చారు. లోకేష్ చేసిన కమెంట్స్ తో నెటిజన్లు పవన్ తన అభిమానుల కోరిక కాదని చంద్రబాబు కోసం పని చేస్తున్నారని కమెంట్స్ పోస్ట్ చేస్తున్నారు. లోకేష్ వ్యాఖ్యలపై పవన్ కు బలమైన మద్దతుదారుగా ఉన్న చేగొండి హరిరామ జోగయ్య లాంటి వారు సైతం స్పందించారు. జనసేన మాత్రం అధికారికంగా రియాక్ట్ కాలేదు. కానీ పవన్ ను వాడుకుంది చంద్రబాబు అంటూ భారీ ఎత్తున పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.